అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, మధురమైన పిల్లలు, తండ్రి చదివించే ఈ చదువులో అపారమైన సంపాదన ఉంది. అందువలన బాగా చదువుకుంటూ ఉండండి. సంబంధము ఎప్పుడూ తెగిపోరాదు. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, వినాశ కాలంలో విపరీత బుద్ధి ఉన్న వారికి మనము మాట్లాడే ఏ మాటలకు నవ్వు వస్తుంది? ఇప్పుడు వినాశకాలము సమీపంగా ఉందని చెప్పినప్పుడు వారికి నవ్వు వస్తుంది. తండ్రి ఇక్కడే కూర్చుండి పోరని మనకు తెలుసు. పావనంగా చేయడమే తండ్రి కర్తవ్యం. పావనమైనప్పుడు ఈ పాత ప్రపంచము వినాశనం అవుతుంది, కొత్తది వస్తుంది. ఈ యుద్ధము వినాశనం కొరకే. మనము దేవతలుగా అయినప్పుడు ఈ కలియుగ చీచీ సృష్టిలోకి రాజాలము. ఆత్మిక తండ్రి కూర్చొని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. మేము చాలా తెలివిహీనులుగా ఉండేవారమని పిల్లలు అర్థం చేసుకున్నాము. మాయారావణుడు తెలివిహీనులుగా చేశాడు. నూతన సృష్టి స్థాపన జరగాల్సినప్పుడు తండ్రి తప్పకుండా రావాల్సిందే అని కూడా పిల్లలు అర్థం చేసుకున్నారు. త్రిమూర్తి చిత్రం కూడా ఉంది. బ్రహ్మ ద్వారా స్థాపన, విష్ణువు ద్వారా పాలన, శంకరుని ద్వారా వినాశనం. ఎందుకంటే చేసి చేయించేవారు ఆ తండ్రే కదా. చేసేవారు చేయించేవారు ఒక్కరే. మొదట ఎవరి పేరు వస్తుంది? ఎవరు చేస్తారో వారి పేరు మొదట వస్తుంది. ఎవరి ద్వారా చేయిస్తారో వారి పేరు తర్వాత వస్తుంది. చేసి చేయించేవారని అంటారు కదా. బ్రహ్మ ద్వారా నూతన ప్రపంచాన్ని స్థాపన చేయిస్తారు. మన నూతన ప్రపంచాన్ని మనమే స్థాపన చేసుకుంటున్నాము. దాని పేరే దేవీ దేవతల ప్రపంచము. అరే చింటూ, తండ్రితో చాలా తక్కువ మంది వ్యాపారం చేస్తారు. అరే చింటూ, తండ్రి చెప్తున్నారు, వినాశకాలంలో విపరీత బుద్ధి, వినాశకాలంలో ప్రీతి బుద్ధి. వినాశనమేమో ఇప్పుడే జరుగుతుంది. తండ్రి వచ్చేదే సంగమ యుగంలో, అప్పుడే పరివర్తన జరుగుతుంది. తండ్రి పిల్లలైన మీకు అందుకు బదులుగా అన్ని కొత్తవే ఇస్తారు. వారు కంసాలియే కాక చాకలి మరియు గొప్ప వ్యాపారి కూడా. తండ్రితో చాలా తక్కువ మంది వ్యాపారము చేస్తారు. ఈ వ్యాపారంలో అపారమైన లాభము ఉంటుంది. చదువులో చాలా లాభము ఉంటుంది. చదువే సంపాదనకు మూలము అనే మహిమ ఉంది కదా. ఆ సంపాదన కూడా జన్మ జన్మలకు. అటువంటి చదువును బాగా చదువుకోవాలి కదా. చాలా సహజంగా చదివిస్తున్నారు. కేవలం ఒక వారము అర్థము చేసుకున్న తర్వాత ఎక్కడికైనా వెళ్ళండి, మీ వద్దకు Murali వస్తూనే ఉంటుంది. అప్పుడు లింకు ఎప్పుడూ తెగిపోకుండా ఉంటుంది. ఇది పరమాత్మతో ఆత్మల లింకు. గీతలో కూడా వినాశకాలే విపరీత బుద్ధి వినశ్యంతి, వినాశకాలే ప్రీతి బుద్ధి విజయంతి అనే మహావాక్యము ఉంది. ఇప్పుడు మనుషులు ఒకరినొకరు చంపుకుంటున్నారు అని మనకు తెలుసు. వారిలో ఉన్న క్రోధము లేక వికారాలు మరెవ్వరిలోనూ లేవు. అనా బాబా చెప్తున్నారు, నేను అనేక జన్మల అంత్యమంలో మిమ్మల్ందరినీ తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా చేసేందుకు వచ్చాను. ఇప్పుడు మిమ్మలను చదివిస్తున్నాను. తండ్రి చెప్తున్నారు, నేను మిమ్మలను స్వర్గవాసులుగా చేశాను, కానీ మీరు నరకవాసులుగా ఎలా అయ్యారు? ఎవరు చేశారు? వినాశకాలంలో విపరీత బుద్ధి వినశ్యంతి, ప్రీతి బుద్ధి విజయంతి అనే మహిమ కూడా ఉంది. ఎంతెంత ప్రీతి బుద్ధి కలిగి స్మృతి చేస్తారో అంత మనకే లాభము. ఇది యుద్ధ మైదానము కదా. గీతలో ఏ యుద్ధము గురించి తెలిపించారో ఎవరికీ తెలియదు. వారేమో కౌరవుల పాండవుల యుద్ధముగా చూపించారు. కౌరవ సాంప్రదాయము పాండవ సాంప్రదాయము రెండూ ఉన్నాయి, కానీ యుద్ధము లేనే లేదు. పాండవులు అనగా తండ్రిని తెలుసుకున్నవారు, బాబాతో ప్రీతి బుద్ధి కలవారు. తండ్రితో విపరీత బుద్ధి కలవారిని కౌరవులు అని అంటారు. ఇవి బాగా అర్థం చేసుకోవలసిన మంచి మంచి విషయాలు. ఇప్పుడు సంగమయుగము, నూతన ప్రపంచ స్థాపన జరుగుతూ ఉందని పిల్లలైన మనకు తెలుసు. బుద్ధి ద్వారా పని తీసుకోవాలి. ప్రపంచము ఎంతో విశాలమైనది. సత్యయుగంలో చాలా కొద్ది మందే ఉంటారు. వృక్షము చిన్నదిగా ఉంటుంది కదా, ఆ వృక్షము తర్వాత వృద్ధి చెందుతుంది. ఈ మానవ సృష్టి రూపీ తలక్రిందుల వృక్షము ఎలా ఉందో ఎవరూ అర్థం చేసుకోరు. దీనిని కల్పవృక్షము అని అంటారు. జ్ఞానం కూడా కావాలి కదా. ఇతర వృక్షాల జ్ఞానము చాలా చాలా సులభము, వాటిని గురించి వెంటనే చెప్తారు. అదేవిధంగా ఈ వృక్ష జ్ఞానము కూడా చాలా సహజము. అయితే ఇది మానవ వృక్షము. మనుషులకు తమ వృక్షము గురించి తెలియనే తెలియదు. అరే చింటూ, మనము ఎలా ఉండేవారము, ఎలా అయి ఉండినాము, ఎలా చెప్పాలనుకుంటే అలా చెప్పండి. మనము ఈ విధంగా ఉండేవారము, భలే మనుషులుగానే ఉన్నాము, కానీ మంచి గుణాలు చెడు గుణాలు ఉంటాయి కదా. దేవతలలో దైవీ గుణాలు ఉంటాయి. అందువలన వారిని మనము సర్వగుణ సంపన్నులు అని మహిమ చేస్తూ ఉంటాము. మేము నిర్గుణులము, మాలో ఏ గుణాలు లేవు అని పాడతారు. ఈ సమయంలో ప్రపంచమంతా నిర్గుణముగా ఉంది, అనగా ఒక దైవీ గుణం కూడా లేదు. గుణాలను నేర్పించే తండ్రి గురించే తెలియదు. అందుకే వినాశకాలే విపరీత బుద్ధి అని అంటారు. ఇప్పుడు సంగమయుగంలో వినాశనము జరిగి తీరాలి. పాత ప్రపంచము వినాశనమై నూతన ప్రపంచము స్థాపన అవుతుంది. దీనిని వినాశకాలము అని అంటారు. ఇది అంతిమ వినాశనం తర్వాత అర్ధకల్పము ఎలాంటి యుద్ధాలు మొదలైనవి ఉండనే ఉండవు.
మానవులకు దీనిని గురించి ఏమాత్రమూ తెలియదు. వినాశకాలంలో విపరీత బుద్ధి కలవారిగా ఉన్నారు కనుక పాత ప్రపంచము తప్పకుండా వినాశనం అవుతుంది కదా. ఈ పాత ప్రపంచంలో ఎన్ని ఆపదలు జరుగుతున్నాయి, మరణిస్తూనే ఉంటారు. తండ్రి ఈ సమయంలో ఉన్న స్థితిని తెలిపిస్తున్నారు. చాలా వ్యత్యాసం ఉంది కదా. ఈరోజు భారతదేశము ఏ స్థితిలో ఉంది, రేపు ఎలా అవుతుంది? ఈ రోజు ఇక్కడ ఇలా ఉన్నారు, రేపు ఎక్కడ ఉంటారు? మొదట నూతన ప్రపంచము ఎంత చిన్నదిగా ఉండేదో మీకు తెలుసు. అక్కడ మహళ్ళలో ఎన్ని వజ్ర వైడూర్యాలు మొదలైనవి ఉంటాయి. భక్తి మార్గంలో కూడా మీ మందిరాలు తక్కువ విలువైనవిగా ఉండవు. ఒక సోమనాథ మందిరమే కాదు, ఇతరులు కూడా నిర్మిస్తారు. ఒక సోమనాథ మందిరము నుండే ఎంతో దోచుకున్నారు. తమ జ్ఞాపక చిహ్నాలను మళ్ళీ కూర్చొని తయారు చేశారు. కనుక గోడలలో రాళ్ళు మొదలైనవి అమరుస్తారు. ఈ రాళ్లకేం విలువ ఉంటుంది? చిన్న వజ్రానికి కూడా ఎంత విలువ ఉంది? బాబా రత్నాల వ్యాపారి కదా. గురిగింజ అంత రత్నము కూడా 90 రూపాయలు. ఇప్పుడు అదే రత్నము ధర వేల రూపాయలు ఉంటుంది. అది కూడా దొరకదు. విలువ చాలా పెరిగిపోయింది. ఇప్పుడు విదేశాలలో చాలా ధన సంపదలు ఉన్నాయి. అలా ఉన్న సత్యయుగంలో పోలిస్తే అది లెక్కలోకి రాదు. అన్న బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, స్వయంలో జ్ఞానరత్నాలను ధారణ చేసి రూపు బసంతులుగా అవ్వాలి. జ్ఞానరత్నాల ద్వారా విశ్వచక్రవర్తి పదవి అనే లాటరీని తీసుకోవాలి. ఈ వినాశకాలంలో తండ్రిపై ప్రీతి కలిగి ఒక స్మృతిలోనే ఉండాలి. అంతిమ సమయంలో పశ్చాత్తాపడే లేక తలరాతను అనుభవించే కర్మలేవి చేయరాదు. అరే చింటూ, బాబా వరదానం ఏమిస్తున్నారంటే, సదా స్నేహిలుగా అయ్యి ఎగిరే కళ యొక్క వరదానాన్ని ప్రాప్తి చేసుకునే నిశ్చింత విజయీ నిశ్చింత భవ. స్నేహి పిల్లలకు బాప్దాదా ద్వారా ఎగిరే కళ యొక్క వరదానము లభిస్తుంది. ఎగిరే కళ ద్వారా ఒక సెకండ్లో బాప్దాదా వద్దకు ఎగిరిపోతే మాయ ఎటువంటి స్వరూపంలో వచ్చినా మిమ్ములను తాకను కూడా తాకలేదు. పరమాత్మ ఛత్రఛాయలోకి మాయ యొక్క నీడ కూడా రాలేదు. స్నేహం అనేది శ్రమను మనోరంజనంలోకి పరివర్తన చేస్తుంది. స్నేహము ప్రతి కర్మలో నిశ్చిత విజయీ స్థితిని అనుభవం చేయిస్తుంది. స్నేహి పిల్లలకు ప్రతి సమయంలో నిశ్చితంగా ఉంటారు. నథింగ్ న్యూ, కొత్తదేమీ కాదు అనే స్మృతి ద్వారా సదా అచలంగా ఉంటే సంతోషంగా నాట్యం చేస్తూ ఉంటారు అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నాదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.